మీడియా మిత్రులకు నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు మరి ఒక పార్టీ ఆవిర్భవించి మరి ఈనాడు పద్దెల గుర్తుతోని ఎన్నికల్లోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పట్టణం వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులకు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి సూర్యాపేట మున్సిపాలిటీలో మరి నాడు మెజార్టీ వర్గాలు పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా మరి మా యొక్క కార్యకర్తలకు అదేవిధంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భారతదేశం స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడిచిపోయినప్పటికీ మెజార్టీ ప్రజలకు అధికారం అందకపోవడంతోనే మరి యొక్క మెజార్టీ ప్రజల యొక్క బతుకులు ఇంకా గ్రామస్థాయిలో ఇళ్ల కోసం రేషన్ కార్డుల కోసం పెన్షన్ల కోసం మరి ఎదురు చూసేటటువంటి పరిస్థితిని దూరం చేయాలనేటటువంటి ఆలోచనతోనే తీర్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి వాళ్ళ సూర్యాపేటలో ఈ పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ పార్టీలన్నీ కూడా మరి వాళ్ళ ఏకమై ఇవాళ వాళ్లకు రాజ్యాధికార పార్టీనే శత్రువుగా చూస్తున్నటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ జనరల్ స్థానం అయినటువంటి స్రియాపేట మున్సిపాలిటీలో ఇప్పటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై మరి దమ్మి క్యాండిడేట్లను పెట్టుకొని మరి అగ్రవర్ణాలు మరి జనరల్ స్థానం అనగానే వాళ్ళ జాగీర్ మాదిరిగా ఇవాళ మున్సిపల్ చైర్మన్ని కైవసం చేసుకోవాలనేటటువంటి కుయుక్తులు పనుతున్నటువంటి సందర్భంలో మరి సుయాపేట మున్సిపాలిటీ పరిధిలో ఉండబడినటువంటి మెజార్టీ వర్గాలైనటువంటి మా బీసీఎస్సీ ఎస్టీ మరి వాళ్ళ ఈ రెడ్డి కాకపోతే ఆ రెడ్డి ఆ రెడ్డి కాకపోతే ఈ రెడ్డి అనే చందంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భవించగానే మరి వాళ్లకు వాళ్ళు ఇంటర్నల్గా కుట్రలు పనుతున్నటువంటి తీరు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇవాళ సురాయపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు గత ఎన్నికల్లో మరి యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చేసినటువంటి కుట్ర కూడా ప్రజలందరూ మరి ఇప్పటికి కూడా మర్చిపోయినటువంటి సందర్భం పది మందిని చైర్మన్ స్థాయి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకుల్ని మీరే చైర్మన్ మీరే చైర్మన్ అని చెప్పి మరి మోసగించినటువంటి తీరు మరి వాళ్ళ బీఆర్ఎస్ నుంచి పోటీ చేయాలనుకునేటటువంటి చైర్మన్ స్థాయి మా బీసీ అభ్యర్థులకు అందుబాటులో లేకుండా మరి హాస్పిటల్లో మంచం మీద కూర్చొని ఇవాళ ఈ కొత్త రకమైనటువంటి వింత డ్రామా ఆడుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే నామినేషన్లు అయిపోయి విడ్రా అయిపోయిన కనుక మంచం మీదనే ఉంటే మరి చైర్మన్ క్యాండిడేట్ని డిక్లేర్ చేయమనేటటువంటి పరిస్థితి లేకుండా పోతుంది ఆ తర్వాత చూద్దాం మళ్ళీ మరొకసారి మోసం చేద్దాం అనేటటువంటి కుట్ర అంతేకాదు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ అభ్యర్థి చైర్మన్ ద్వంద్వతితో బీఆర్ఎస్ పార్టీ అడుగులు ముందుకేస్తూ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తూ ఉన్నాం దామోదర్ రెడ్డి గారి మీద ప్రేమతో ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు మరి మూడు పర్యాలు ఒకసారి గెలిపించి మూడు పర్యాలు డెబ్బై వేల పైచలకు ఓట్లేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ఇవాళ మరి ఏమి వార్డు మెంబరు కూడా గురగానటువంటి నాయకుడు వార్డు మెంబరు కూడా గెలవలేనటువంటి నాయకుడు ఈ సూర్యాపేటని ఏల్తా ఉండు మరి ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి వారు పెట్టినటువంటి భూ కబ్జాలు కావచ్చు వారు రాయించుకున్నటువంటి అగ్రిమెంట్ కావచ్చు వారు బెదిరించినటువంటి వ్యక్తులు కావచ్చు మరి వాళ్ళందరూ కూడా ఇవాళ మా దగ్గరకు వచ్చి మా మరి మాకు వాళ్ళ బాధలు విన్నవించుకున్నటువంటి పరిస్థితి మరి ఇలాంటి నాయకుని నాయకత్వంలో మరి సూర్యాపేట మున్సిపాలిటీని బీఆర్ఎస్కు ఓట్లు వేస్తే మరి కాంగ్రెస్కి వేసినా బీఆర్ఎస్కి వేసినా రెండు ఒకటే అయ్యి మరి అందులో ఉన్నటువంటి బీసీలకు మోసం చేయాలనేటటువంటి కుట్ర పన్నుతున్నటువంటి ఈ దొంగ నాయకుల్ని కట్టాల్సినటువంటి పరిస్థితి సూర్యాపేట మేధావులకు సూర్యాపేట ప్రజానికనుకుందనేటటువంటి వాస్తవాన్ని కూడా మరే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ ప్రజలందరూ కూడా మెజారిటీ ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉంది సోదరులారా వ్యాపారవేత్తలారా ఒక్కసారి ఆలోచన చేయండి మూడు సార్లు దామోదర్ రెడ్డి గారు ఓడిపోవటానికి కారణమైనటువంటి నాయకుడు ఇవాళ ఈ సూర్యాపేటకు లీడర్ అని తిరుగుతూ ఉండు ఇవాళ జగదీశ్వర్ రెడ్డి వేణారెడ్డి కుట్రలతోనే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీలు ఉన్నటువంటి మా బీసీ బిడ్డల్ని చైర్మన్ స్థాయి క్యాండిడేట్లు కూడా మరి వాళ్ళ యొక్క కౌన్సిలర్గా మున్సిపాలిటీలో ఉంచడమే కాకుండా మళ్ళీ మోసం చేసేటటువంటి కుట్రకు మరి తెరెపుతున్నటువంటి సందర్భంలో మరి వివేకవంతులైనటువంటి గడ్డ మరి నల్లగొండ జిల్లాకు విప్లవాల గడ్డకు ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం వ్యాపారవేత్తలు వాణిజ్యవేత్తలు కార్మికులు కర్షకులు వేదావులు అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరూ కూడా మరి వాళ్ళ ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇవాళ కత్తెర గుర్తుతోని మరి అగ్రవర్ణాల పెత్తనాన్ని కత్తిరించడానికి వచ్చినటువంటి రాజ్యాధికార పార్టీని స్వాగతించాల్సిందిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వీళ్ళ కుట్రల్ని ఎండగట్టకపోతే మరి భవిష్యత్తులో అంధకారమయ్యే పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది మీ పక్షాన్ని నిలబడేది మీ పక్షాన్ని కొట్లాడేది మీకు వెన్నుదన్నుగా ఉండేది ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ పార్టీలు అందరూ కూడా కుమ్మక్కై ఇవాళ తీర్మాన్ మల్లన్న గారి నాయకత్వంలో వచ్చినటువంటి పార్టీలు చూసి మరి భయపడటమే కాకుండా ఆదిలోనే మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కుట్రలు చేస్తున్నటువంటి ఈ అగ్రవర్ణ పార్టీలన్నిటిని కూడా మరి వదిలివేసి అక్కడున్నటువంటి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరూ కూడా కలిసి రావాల్సిందిగా స్వాగతం పలుకుతా ఉన్నాం లేకపోతే మరి ఇప్పటికే అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి సూర్యాపేట మరి భవిష్యత్తులో సూర్యాపేట మున్సిపాలిటీ పెద్ద మున్సిపాలిటీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి సుదీర ప్రాంతాల నుంచి సుర్యాపేటకు వచ్చి మరి జీవనోపాధి పొందేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి యొక్క రౌడీలు గుండాలు మరి వాళ్ళ కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఎంతసేపటికి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ ఎస్టీ మైనార్టీల చైతన్యాన్ని అణచివేసేటటువంటి కుట్రలు చేసేటటువంటి దుర్మార్గులు మరి ఇక్కడ ఆ పార్టీలను లీడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి సోదరులారా మరి వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలనుకున్న మన వర్గాలకు మేలు జరగాలనుకున్న ఖచ్చితంగా మరి బీసీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తుని మరి మీరు అందరూ కూడా ఆదరించాల్సిందిగా మరి కత్తెర గుర్తుతోని మీ వాటలో పోటీ చేస్తున్నటువంటి మన బిడ్డలందరినీ మరి మీరు అందరూ కూడా ఆదరించి మరి యొక్క అవకాశాలు కల్పించి మరి మనందరం కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అంతిమంగా రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెసు బీఆర్ఎస్లు ఖచ్చితంగా కాంగ్రెస్ వేరు బీఆర్ఎస్ వేరు కాదు ఇద్దరు కలిసి ఇవాళ మరొక మారు బీసీలని మోసగించడానికి కుట్రలు చేస్తున్నటువంటి కుట్రల్ని ఈ సమాజం పసిగట్టాల్సిందిగా మరి ఓటు అనేటటువంటి ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ వందల వేల కోట్లున్నా అధికారం ఎవరి చేతిలో ఉన్నా మరి ఆ ఓటు అనేది మన చేతిలో ఉన్నది మెజార్టీ వర్గాలు మన ఉన్నారు కాబట్టి మరి ఆ యొక్క ఓటు ఆయుధంతో వీళ్ళకు బుద్ధి చెప్పి సూర్యాపేటలో మనం తెలంగాణ రాజ్యాధికార పార్టీ విజయ కేతనం ఎగరవేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా జై తెలంగాణ రాజ్యాధికారపాటి